హరే కృష్ణ అండి. బృందావనంలో యమున పక్క నుంచి, యమున తీనన యమునా నది పక్క నుంచి మనం వెళ్తున్నాము. యాక్చువల్ రామ రామ రామ. బృందావనంలో చాలా హ్యాపీగా, జాయ్ఫుల్గా, క్లీన్గా, క్లియర్గా, విశాలంగా మనం నడిచే మార్గం ఇది. ఈ రోడ్డు బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. పక్కనే యమున చూడండి, యమున పక్కనే ఉన్నాం మనం. ఎంత బిల్డింగో ఏదో మఠం అయి ఉంటుంది, ఏదో ఎవరో స్వామి. ఇది ఒక్కటి చాలా జాయ్ఫుల్గా తిరుగుతాం, ఎందుకంటే విశాలంగా ఉంటుంది కదా. ఇదంతా తిరగకుండా బైవాక్ లేకుండా వెళ్ళిపోతున్నాం, అది బాధ. కానీ మనం మనం ఇంకా సమయం లేదు, మనం రైలుకి వెళ్ళిపోవాలి.
నేనేమో చేసేసి
ఐదు నలభై రైలు. కానీ నాకంటే ముందు మీరే వెళ్ళిపోతారు. ఇరవై తొమ్మిది పొద్దున్నకెల్లా వెళ్ళిపోతారు. బస్ స్టాండ్లో దిగి ఎవరి దారి వాళ్ళు, అంతే నానా. సో బృందావనంలో ఇలా తిరుగుతూ అలా గోశాల, గోవులు, ఎన్నో గోశాలలు, ఎన్నో దేవాలయాలు, ఎందరో మహానుభావులు, అల్లరి చేసే కోతులు, అలరించే ఆవులు, అగో అక్కడక్కడ గుర్రాలు, బాలగుర్రం కూడా ఉంది. బాలగుర్రం తీయాలి. ఎంతైనా పవన్ గారికి వాళ్ళ బంధువుల మీద ఉన్న ప్రేమ గుర్రాల మీద ఉండదు. వాళ్ళ బంధువులు ఎక్కడుంటారో తెలుసా మీకు? కర్నూలులో దండిగా ఉంటారు తెలుసా? లీటర్ ఎంతో తెలుసా? ఆడికి తెలుసమ్మా, ఆడికి తెలుసు.
లేదు బాగాలేదు.
మొన్న ఒక అతను ఫోన్ చేసి మెసేజ్ పెట్టాడు, నేనేమో రిప్లై ఇచ్చే లోపల వాళ్ళ అబ్బాయికి గాడిద పాలు తాగిస్తాను, ఏదో ఎంత పది గ్రాములు వంద రూపాయలు ఎంతో అని, ఇంకెంత అని మెసేజ్ పెట్టాడు.
పాలాది
నేను రిప్లై ఏదో స్నానం మౌనం హడావిడిలో ఉంటాను కదా, రిప్లై ఇచ్చే లోపల వాళ్ళు తాగిచ్చేసారు. అవి ఒంటే ఒంటే ఒంటే. దాన్ని అచ్చ తెలుగులో లొట్టి పెట్ట అంటారు, విష్ణ విష్ణ అంటారు సంస్కృతంలో. నన్ను ఇలా బృందావనం తిరుగుతుంటే ఆ ఫీల్ వేరు. చూడండి అసలు ఇదంతా యమునా తట, యమునా తీరం. అయితే ఇలా చెప్తున్నాను, చాలా బాగుంటుంది బృందావనం.
ఆ, ఇలా రసరమ్యంగా ఉంటుంది. ఇలా ఈ శబ్దమే ఆనందం. అలా చూడు కృష్ణుడు. ఆ? మనం పాటల్లో కూడా చాలా విన్నాం. యమునా నదిపై యమునా తటిపై నల్లనయ్యకై ఎదురు చూసినే రాధా. ఏ, మనం అందరం కూడా రాధారాణి కృష్ణుడి కోసం ఎదురు చూసినట్టుగా కృష్ణుడి కోసం ఎదురు చూడాలి. ఇక్కడ కృష్ణుడు ప్రధాన దైవంగా ఉన్నటువంటి క్షేత్రం ఈ పుణ్యధామం. ఈ ధామంలో ఎక్కడ జంతుభక్షణ ఉండదు, దారు అంటే ఈ మందు ఉండదు. కాబట్టి మనుషుల్ని కృష్ణ భక్తుల్ని చేస్తే ప్రపంచంలో క్రైమ్ రేట్ ఉండదు. మీకు తెలుసు, ఇంకా ఏదైనా ఎడారి మతాలకి భక్తుల్ని చేస్తే ప్రపంచ క్రైమ్ రేట్ పైకి వెళ్ళిపోతుంటుంది. కాబట్టి మనం మన భగవద్గీతని, భాగవతాన్ని, రామాయణాన్ని చదవాలి. అన్ని మతాలు సమానమని అబద్ధాలు చెప్పడం మానాలి. ఇలా బృందావనం యొక్క ఆనందాన్ని పిల్లలకి ఇవ్వాలి. బృందావన్ ధాముకి, బృందావన్ ధాముకి, బ్రజ్ భూమికి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆటో కూడా ఎక్కకుండా నడిచి వెళ్తే ఆ కథ వేరు. ఆ? ఓన్లీ అలా. క- ఇంకోటి ఏంటంటే ఇవాళ ఇవాళ వాతావరణం చాలా కూల్గా ఉంది. వచ్చిన రోజు భయంకర ఎండ. వచ్చిన రోజు ఏమిటి, మొన్న పరిక్రమ రోజు కూడా నానా. కాబట్టి నారాయణ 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 కృష్ణ గోవింద నా మాధవ మాధవ. ఆ, ఇలా బృందావనంలో ఈ చైతన్య మహాప్రభు విశ్రామ్ ఘాట్ అంటారు. ఆ, చైతన్య మహాప్రభు వచ్చి ఆడ కూర్చున్నారు. బయటక్ అంటారు. మొన్న రాధాకుండలో చూసాం కదా బయటక్ మహాప్రభు బయటక్ రాధే రాధే వల్లభ బయటక్ రాధే రాధే, ఆ, యమునా తీరే రాధే రాధే అమర ధన రాధా శ్రీ రాధా శ్రీ రాధా. చూసారా అండి, ఆటోలో నలుగురు ఉన్నారు. ఒక్కడికైనా అందులో మైక్ ఉంది వాడదామని మైండ్ ఉందా? అది నేనే చెప్పాలి. ఈ మైండ్ అక్కర్లేని దానికి వాడడంలో నెంబర్ వన్ మా ఆలగడ్డ నాన్న. Thank you very much నాన్న. వీళ్ళ బుర్ర పెరగాలని ఈ కొంచెం మట్టి అన్నా వేసుకోవాలని కోరుకుందాం. బృందావన్ ధామ్కి.